జై శ్రీరామ్. మీకు చిన్న కథ చెప్పాలి. ఒక ఆరు సంవత్సరాల క్రితం మా గురువు గారు ట్రైన్లో ప్రయాణిస్తూ ఉంటే ఎదురుగా ఒక ముస్లిం అతను కూర్చున్నాడంట పిల్లల్ని వేసుకుని. ఆయన అడిగాడంట, ఏమయ్యా మీరు ఎంతమంది పిల్లల్ని అంటారు, ఎలా మీరు సర్వే అవుతున్నారు అని అంటే అతను అన్నాడంట, భవిష్యత్తులో మీ ఆస్తులు అంతస్తులు ఈ డబ్బు బంగారం అంతా మాయేనండి, మీరు ఎవరు ఉండరు అని చెప్పేసి చెప్పాడంట. అంటే వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు ఫస్ట్ నుంచి కూడా. అప్పుడు ఈయన గురుగారు అనుకున్నాడంట, మన అదవల్లోనే ఏం మార్పు లేదు, మన అదవలకి ఏం తెలియట్లేదు, వీళ్ళకి క్లారిటీగానే ఉన్నారని. అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఆర్డిఎక్స్ మూడు వేల కిలోల ఆర్డిఎక్స్ ఈ రైజిన్ అనే విషం కొన్ని లక్షల మందిని చంపేసాడు దాంతో. అది హిందూ టెంపుల్స్లోనూ భోజనాలు చేసే దగ్గర పెడితే చాలామంది చచ్చిపోతారు కదా. ఈ ఆర్డిఎక్స్ వల్ల కొన్ని లక్షల మందిని చంపేయచ్చు. మూడు వేల కిలోలు అంటే ఎంత విస్ఫోటనం జరుగుద్ది. నిజంగా భద్రతా దళాలు పోలీసు వాళ్ళు అప్రమత్తంగా ఉండబట్టి ఉంది కానీ లేకపోతే ఎంత విస్ఫోటనం జరిగేది. అందుకే నేను చెప్పేది, బయటికి వెళ్ళేటప్పుడు గుంపులో ఉండొద్దు. మీకు సెలవులు వచ్చినాయి అని చెప్పేసి పొలోమని షాపింగ్ మాల్స్కి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి, భద్రంగా ఉండండి. అందుకనే చెప్పేది. పిల్లల్ని వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు పొలోమని షాపింగ్ మాల్స్కి, షాపింగ్స్ కోసం వెళ్ళిపోతూ ఉంటారు. అది తగ్గించుకోండి, చాలా భద్రంగా ఉండాలి. ముందు ముందు రోజుల్లో చాలా ప్రమాదాలు ఎదురు కాబోతున్నాయి. ఇప్పుడు దొరికిన వాళ్ళు కొంతమంది, ఇంకెంతమంది ఉండి ఉంటారో మన చుట్టూరు ఎవరికి తెలియదు కదా. వాళ్ళు ఎక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చేవాళ్ళు కాదు, బంగ్లాదేశ్ నుంచి వచ్చేవాళ్ళు కాదు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకుని ఇక్కడే లక్షల్లో జీతాలు తీసుకుంటూ డాక్టరేట్లు చేసిన వాళ్ళు, డాక్టర్లు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారు అర్థం చేసుకోండి. ఇప్పుడు మన భద్రత ఇంపార్టెంట్. మనం ఎంత భద్రంగా ఉంటే అంత మంచిది. మీకోసమే చెప్పేది ఇదంతా. పది మందికి చెప్పండి, పది మందికి తెలియజేయండి, చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. మీకు ఇంటికి డోర్ డెలివరీ అయిపోయి యాప్లు బోల్డెన్ ఉన్నాయి కదా, అవి వాడుకోండి. ఇంట్లోనే పిల్లం పిల్లలతో ఉండండి, సెలవులు వస్తే బయటకు పోకండి. అరే ఈ స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్, జెప్టో, బిగ్ బాస్కెట్ ఇట్లా బోల్డెన్ యాప్లు ఉన్నాయి, వాడుకోండి. మీరు సేఫ్గా ఉన్నట్టు ఉంటుంది, డెలివరీ వాళ్ళకి కూడా మీకు పని కల్పించినట్టు ఉంటుంది. బోల్డెన్ సౌకర్యాలు ఉన్నాయిగా. మీ భద్రమే ఇంపార్టెంట్ ఫస్ట్. చాలా భద్రంగా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు కూడా, చాలా అప్రమత్తంగా ఉండాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళని గమనిస్తూ ఉండాలి, ఒక కంట కనిపెడుతూ ఉండాలి. దయచేసి చెప్తున్నా, జై శ్రీరామ్, జై హింద్, ఓం నమః శివాయ. పది మందికి షేర్ చేయండి.